ఈనాడు ఈ పరిస్థితి ఉండి ఉండేదా అని అడుగుతున్నా. మీ కోపమంతా, మీ బాధంతా, మీ ఆక్రోశమంతా పాము కన్నా కోరల్లో ఉంటది విషయం. మీ ఒళ్ళంతా విషాన్ని పెట్టుకొని, ఒళ్ళంతా విషాన్ని పెట్టుకొని ఆ విషం పేదోళ్ల మీద మీరు కక్కుతున్న తీరుంటే ఏదైతే ఉందో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి పేదవాడు దాన్ని గమనిస్తూ ఉన్నాడు. రెండు పర్యాయాలు బుద్ధి పెట్టి బుద్ధి చెప్పారు. ఇంకా మూడో పర్యాయం లోకల్ బాడీలో కూడా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇంకా మీకు జ్ఞానోదయం కాకపోవటం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది, జాలేస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఏదైతే మీ కుటుంబ సమస్యగా ఆ సమస్యని ఈ రాష్ట్ర ప్రజల సమస్యగా చిత్రీకరించి ఆ చిత్రీకరణలో కూడా నోరు నేలకి ఎటు తిప్పితే అటు తిరిగే విధంగా ఆ నేలకతో ఆ నోటితో ఏ పదాలు వస్తే ఆ పదాలు వాడుకుంటూ నీ కుటుంబ సమస్య, నీ సోదరీమణి సమస్య, నీ బిడ్డ సమస్య, ఆ సమస్యను కూడా కాంగ్రెస్ పార్టీకి మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అంటగట్టడం చూస్తుంటే మీ అవివేకం, మీ అహంకారం, మీ కళ్ళు నెత్తకపోయిన తరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్ననో మొన్ననో ఆ ట్విట్టర్ టిల్లు అంతే కదా, ఆ ట్విట్టర్ టిల్లు ఏదో అన్నాడు. ఎప్పుడో మూడున్నర సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నికల గురించి కాదు. నిజంగా మీ పార్టీలో శాసనసభ్యులుగా యాక్సిడెంట్ లో ఒక సోదరిమణి కోల్పోయింది. ఆ శాసనసభ్యులు ఎన్నికలు వస్తే అక్కడ నీది ఎన్నో స్థానమో, నీ సింబల్ మీద నిలబడ్డ పార్టీ వ్యక్తికి ఎన్నో స్థానం వచ్చిందో నువ్వు ఒక్కసారి లెక్కలు తిరగేసుకొని చూసుకో. ఈ మధ్య మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ఆరోగ్యం బాగలేక చనిపోయారు. దానికి కూడా ఇంకా పది పదిహేను రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుంది.
నిజంగా నిజంగా నీకు ఎంత పరిజ్ఞానం ఉందో నేను మాట్లాడను గాని, నీకు ఎంత విజన్ ఉందో అంత లోతుగా నేను పోను గాని, నీకుందా మీ నాయనకుందా నేను ఎక్కువగా మాట్లాడను గాని, నీకు నిజంగా మూడున్నర సంవత్సరాల తర్వాత వచ్చే ఎన్నిక కంటే రేపు జుబ్లీ హిల్స్ ఎన్నికలు బై ఎలక్షన్లు వస్తున్నాయి. నీ ఛాలెంజ్, నీ ధైర్యం, నీ సత్తా, నీ స్థానం ఏందో, నీ స్థానం ఎన్నో వస్తుందో ఆలోచించుకో. సరే, నా మీద నువ్వు నిలబడతావా, లేకుంటే నీ మీద బచ్చాగాన్ని పెట్టి మళ్ళీ ఈ పార్టీ గెలిపిస్తుందా? మూడున్నర సంవత్సరాల తర్వాత అసలు నిజంగా నువ్వు ఈ ఇండియాలో ఉంటావా? బ్యాగు సంచి సర్దుకొని విదేశాలకు చెక్కుతావా? ఇదంతా తెలంగాణ ప్రజలు నిర్ణయించడానికి సిద్ధంగా ఉన్నారు.